Hi friends, welcome to lucky women vlogs. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చి మామిడికాయ పచ్చడి, ఆంధ్ర ఆవకాయ ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా ఒక కేజీ ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇవి కేజీ మామిడికాయలు తీసుకొని ముక్కలు చేశానండి. దీనిలోకి వచ్చేసి కేజీకి అరుషాడు ఉప్పు పోస్తారండి, అంటే రెండు గిద్దలు ఉప్పు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది గిద్ద, ఒక గిద్ద. ఇది రెండో గిద్ద ఫ్రెండ్స్. కేజీకి ఏదైనా సరే ఉప్పు రెండు గిద్దలు ఉప్పు పోస్తారు. రెండు గిద్దలు ఉప్పు పోసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు గిద్దల కారం అయితే పోద్దాం. దీన్ని ముందుగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక అరగిద్ద మెన్ ఆవు పిండి వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా చేలో పండిన ఆవాలతో తయారు చేసిన పిండి అండి. కొంచెం అయితే ఇది మెంతి పిండి అండి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎవరికైనా సరే తెలియని వాళ్ళకైనా కేజీకి రెండు గిద్దలు ఉప్పు, రెండు గిద్దల కారం అండి, ఒక తలుగొట్టు ఆవు పిండి. ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీనిలో అయితే కొద్దిగా ఎల్లుల్లి వేసానండి. ఎల్లుల్లి మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు. ఎల్లుల్లి వేసిన తర్వాత ఇప్పుడు శనగ నూనె అండి. ఇది శనగ నూనె ఒక పావు కేజీ వరకు పోయొచ్చండి. పోసి ఇప్పుడు దీన్ని కలుపుదామండి బాగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆంధ్ర ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రెండు రోజులు బాగా మాగనిస్తే ఆయిల్ అయితే సరిపోయిద్దండి. మాగితే కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది. నా స్టైల్లో ఆంధ్ర ఆవకాయ అయితే ఇలా పెట్టానండి. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలపండి. Please like, subscribe my channel.